SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా పలాస సమీపంలోని కోసంగిపురం జంక్షన్ దగ్గర తొమ్మిది వందల పన్నెండు ఏపీ టిడ్కో ఇళ్ల సముదాయాన్ని మంత్రి అప్పలరాజు లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం జగనన్న స్మార్ట్ టౌన్షిప్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ముఖ్య అతిథిగా మాట్లాడిన మంత్రి అప్పలరాజు గత ఐదేళ్లలో ముప్పై నాలుగు లక్షల ఇళ్లు కట్టించిన ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికే సాధ్యమని పేర్కొన్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత హౌసింగ్ స్కీమ్లు ప్రారంభమైన ముప్పై ఐదేళ్లలో యాభై నాలుగు లక్షల ఇళ్ల నిర్మాణాలను గత ప్రభుత్వాలు చేపట్టాయని, సీఎం జగన్ హయాంలో గత ఐదేళ్లలో ముప్పై నాలుగు లక్షల ఇళ్లు నిర్మాణం చేపట్టి లబ్ధిదారులకు అందించిన ఘనత జగనన్నకే దక్కిందని కొనియాడారు. పద్నాలుగేళ్లు సీఎంగా పనిచేసిన చంద్రబాబు పేదలకు ఉచితంగా ఇల్లు పంపిణీ చేయలేదని గుర్తు చేశారు. టిడ్కో ఇల్లు రాని వారికి పట్టాలు అందించామని తెలిపారు. పక్కనే రెండు వేల ఐదు వందల ఇళ్లతో నిర్మించిన జగనన్న కాలనీ ఓ ఊరు మాదిరిగా తయారైందన్నారు. పన్ను చెల్లిస్తూ తెల్ల రేషన్ కార్డు లేని వారి కోసం తక్కువ ధరకు జగనన్న స్మార్ట్ సిటీలో లేఅవుట్ ద్వారా ఇళ్ల స్థలాలు అందించడం జరుగుతుందని, ఈ లేఅవుట్లో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కలిగి ఉంటాయన్నారు. విశాఖ ఎంవీపీ కాలనీని తలదన్నే అతిపెద్ద లేఅవుట్ పలాసలో తయారవుతుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రతిపక్ష నాయకురాలు టిడ్కో ఇళ్ల వద్ద ఫోటోలు దిగి తామే కట్టించామని ప్రకటనలు చేయటం విడ్డూరంగా ఉందన్నారు. మరో ముప్పై ఐదు రోజుల్లో ఎన్నికలు వస్తున్నాయని, అందుకోసం మీరంతా సిద్ధంగా ఉండాలని, మంచి చేసిన జగన్ను మళ్లీ సీఎంను చేయాలని విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా పేడాడ తిలక్ను గెలిపించి మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సీఎంను చేయాలని కోరారు. అనంతరం లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. అంతకుముందు కాశీబుగ్గ పల్లి వీధిలో కమ్యూనిటీ భవనాన్ని, సుమ్మాదేవిలో రోడ్డును మంత్రి అప్పలరాజు ప్రారంభించారు. Municipal chairman Balla Giribabu, A P TIDCO chairman Prasannakumar, SUDA chairman Gupta, జిల్లా హౌసింగ్ సొసైటీ అధికారి ఓబిలేష్, వైస్ చైర్మన్లు మీసాల సురేష్ బాబు, బోరబుజ్జి, మున్సిపల్ కౌన్సిలర్లు, వైకాపా నాయకులు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మాస్టర్ బట్టలు పెట్టారు మీరు. ఇదిగో అక్కడ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇచ్చాం బట్టలు, ఇక్కడ మీరు నాకు ఇవ్వాలి బట్టలు, అర్థమైందా? దా గిరిబాబు రైట్. దా సురేష్ కూడా మన పక్కన. Okay
sir sir.
Right.
హౌసింగ్ పూర్తి చేసినటువంటి వాటిని ఈరోజు ప్రారంభం చేసి తొమ్మిది వందల పన్నెండు గృహాలను పూర్తి చేసి ఈరోజు మీ అందరికీ కూడా అంకితం చేశామని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. తొమ్మిది వందల పన్నెండు గట్టిగా చెప్పాలా? తొమ్మిది వందల పన్నెండు తర్వాత మళ్ళీ క్వశ్చన్లు ఉంటాయి. మళ్ళీ మీకు ఏ మొహమాటం లేదు, అల్లా అక్కడ పెట్టించాను పోలీసులకి, ఎవరన్నా వెళ్ళిపోతారేమో ఆన్సర్లు చెప్పకుండా అని చెప్పి. తొమ్మిది వందల పన్నెండు ఇల్లు పూర్తి చేసి ఈరోజు వాటిని మీకు అంకితం చేసాం. ఇప్పుడు ఇందులో చాలా మందికి డౌట్స్ ఉంటాయి. ఏంటి డౌట్స్ అంటే, అదేంటి మేము కూడా ఇంతకుముందు డబ్బులు కట్టాము కదా, మాకు ఈ అపార్ట్మెంట్లో ఇల్లు ఇవ్వలేదు అని కొంతమందికి డౌట్ ఉంటుంది. ఉన్నది కదా, ఉన్నదా లేదా? అంటే ఉందంటే బాధ, లేదంటే ఓ బాధ, అంతేనా? మీకు ఆ డౌట్ ఉంది. వాస్తవానికి అవి సుమారుగా ఒక పద్దెనిమిది వందల ఇల్లు టిడ్కో ఇల్లు యాక్చువల్గా అప్పుడు కట్టడం మొదలుపెట్టి వాళ్ళకు మూడు వందలు నాలుగు వందలు మొదలు పెట్టేసి విడిచిపెట్టేస్తే మనం వాటిని ఈరోజు పూర్తి చేసి సంపూర్ణంగా పూర్తి చేసి తొమ్మిది వందల పన్నెండు ఇళ్లకు సంబంధించినటువంటి బిల్డింగ్స్ ప్రారంభం చేస్తాం. మరి మిగతా తొమ్మిది వందలు ఏటే బాబు అని అనుకుంటారు మీరు, అంతేనా? అందులో ఆరు వందల ఇరవై తొమ్మిది మందికి, ఎంతమందికమ్మా? ఆ ఇప్పుడు లెక్క వచ్చింది మీకు, ఆరు వందల ఇరవై.